మనము ఇతరులను క్షమించము, కానీ దేవుడు మాత్రం మనల్ని క్షమించాలి. ఇది ఎక్కడ న్యాయం? బైబిల్ దానికి ఒప్పుకోనే ఒప్పుకోదు కదా. క్రీస్తు మనకేమని చెప్పారు? అదే ఇప్పుడు చదువుకున్నాం కదా వాక్యములో, చూడండి ఏ మాట చెప్పాడు ఆయన. 14వ వచనం, మనుషుల అపరాధములు మీరు క్షమించిన ఎడల మీ పరలోకపు తండ్రి కూడా మీ అపరాధాలు క్షమిస్తాడు. లేదండి ఇది నా వల్ల కాదంటారా? మీరు క్షమించకపోతే మీ పరలోకపు తండ్రి మీ అపరాధాలు కూడా క్షమించడు. అదెక్కడి న్యాయం? దేవుని న్యాయం అదే, దేవుని ధర్మం అదే. నువ్వు క్షమించబడాలని కోరుకుంటున్నావా? దేవుడు నిన్ను క్షమించాలని కోరుకుంటున్నావా? నీ తప్పిదాలు దేవుడు క్షమించాలి అంటే నీవు ఇతరుల తప్పిదాలు క్షమించే పరిస్థితిలో ఉండాలి. నీ దోషాలు దేవుడు క్షమించాలి, నీ పాపములు దేవుడు క్షమించాలి. నీలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితి ఇతరులను క్షమించగలిగే స్థితిగా మారితే ప్రభు నిన్ను తప్పక క్షమిస్తాడు. ఎన్ని వాక్యాలు దేవుడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు చూద్దామా వాక్యంలో. మార్కు సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. మార్కు సువార్త 11వ అధ్యాయం 25వ వచనం, మీకు ఒకని మీద విరోధం ఏమైనాను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లా వాని క్షమించమని చెప్పాడు. అంటే ప్రార్థనకి మనము కూర్చునేటప్పుడు, ప్రార్థన చెయ్యడానికి సిద్ధపడేటప్పుడు మనము సరిచేసుకోవలసిన లక్షణాలలో ఒక లక్షణం, నీ ఎడల తప్పిదము చేసిన వారు, నీ ఎడల అపరాధము చేసిన వారు, నీ ఎడల ద్వేషపూరిత భావాన్ని చూపించిన వారు, లేదా నీకు నష్టాన్ని కలిగించిన వారు, బాధ కలిగించిన వారు, వారందరినీ కూడా క్షమించగలిగే మనస్సు నీకున్నప్పుడు నువ్వు ప్రార్థన చెయ్యాలి. లేదా నీ ప్రార్థన దేవుడు అంగీకరించడు. ఇక్కడ క్షమించమని చెప్పాను కదా, నువ్వు క్షమించలేదు కదా. ఒక వ్యక్తిని క్షమించకుండా లేదా ఎదుటివారిని క్షమించకుండా నువ్వు ప్రార్థనలో కూర్చుని ప్రార్థిస్తే ఏం ఆలకించాలి? లూకా సువార్త 6వ అధ్యాయం 38వ వచనం, క్షమించుడి అప్పుడు మీరు క్షమించబడుదురు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 32వ వచనంలో అక్కడేమన్నట్టు చూడండి, ఒకని ఎడల ఒకడు దయాగుణము కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరు కూడా ఒకరిని ఒకరు క్షమించాలని చెబుతున్నాడు. నిన్ను క్షమించడం న్యాయమని నువ్వనుకుంటే నీ పాపాలకి తప్పిదాలకి దేవుడు ఏ శిక్ష వెయ్యకూడదు, నేను క్షమాపణకి అర్హుడిని అని నువ్వనుకుంటే ఆ అర్హత నీకు తెచ్చిపెట్టేది ఏంటో తెలుసా? నీవు ఇతరులను క్షమించగలిగిన నీ మనస్సు. మరో చదువుకుందాం ఆ వాక్యాన్ని. ఒకని ఎడల ఒకడు దయగుణము కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారం మీరు కూడా ఒకరిని ఒకరు క్షమించండి. ఇదే మాట కొలసీలకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో మాట్లాడుతున్నాడు. ఎవడైనా తనకు హాని చేసనని ఒకడు అనుకొనిన ఎడల ఎవడైనా తనకు హాని చేసనని ఒకడు అనుకొనిన ఎడల ఒకనిని ఒకడు సహించుచు ఒకనిని ఒకడు క్షమించండి. ప్రభువు మిమ్మును క్షమించులాగున మీరు కూడా క్షమించండి. మనము క్షమించకపోతే మనకి క్షమాపణ లేదండి. మనము క్షమించకపోతే దేవుడు ఒప్పుకోడండి. నీ భక్తిని ఒప్పుకోడు, నీ ప్రార్థన ఒప్పుకోడు, నీ కానుకను ఒప్పుకోడు, నువ్వు చేసే ఆరాధనను ఒప్పుకోడు, నీ పాటను ఒప్పుకోడు, నీ స్తోత్రాన్ని, నీ స్తుతిని ఒప్పుకోడు. మనము క్షమించగలిగే మనసుకు రావాలి. ఈ క్షమాపణకి దేవుడు ఎంత ప్రాధాన్యతనిచ్చాడో వాక్యములో మనం చూడగలిగితే మత్తయి సువార్త 18వ అధ్యాయము 35వ వచనం చూడండి. 18వ అధ్యాయం మత్తయి సువార్త 35, మీలో ప్రతి వాడును తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమించకపోతే నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల కూడా చేస్తాడు. హృదయపూర్వకంగా నువ్వు క్షమించాలి. ఏదో క్షమించామన్నాడు కదా దేవుడు, ఆ ప్రభువా క్షమించేశాను, ఆ ప్రభువా క్షమించేస్తున్నాను అని మాటకు నువ్వు క్షమిస్తే కుదరదు. హృదయములో నుండి రావాల క్షమాపణ. హృదయపూర్వకముగా నువ్వు క్షమించకపోతే పరలోకపు తండ్రి నిన్ను క్షమించను అంటూ ఉన్నాడు.